Soumith media, Vamsi TV, mode foundation ఆధ్వర్యంలో ఫిబ్రవరి 9న టాలెంట్ అవార్డ్స్ 2025 అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ జరగనుంది. ఈ వేడుక మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమవుతుందని నిర్వాహకులు తెలిపారు. తార్నాకలోని సౌమిత్ మీడియా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో Vamsi TV and Soumith media chairman doctor Vamsi Krishna, mode foundation chairman doctor Andekar Srinivas ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ ఫిలిం ఫెస్టివల్లో షార్ట్ ఫిలిమ్స్, డాక్యుమెంటరీలు, ఫ్యూచర్ ఫిలిమ్స్, మ్యూజిక్ కేటగిరీలలో 150కి పైగా ఎంట్రీలు అందాయని నిర్వాహకులు తెలిపారు. జ్యూరీ కమిటీ సామాజిక స్పృహ కలిగిన సందేశాత్మక చిత్రాలకు అవార్డులు అందించనుంది. ఈ కార్యక్రమంలో పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు పాల్గొననున్నారు.
సో ఈ ఈవెంట్ ఏంటంటే చాలా అద్భుతంగా అమోఘంగా జరుగుతుంది. మనకు ఎంతోమంది ప్రముఖులు ఈ యొక్క ఈవెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ మన సినీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి గారి వరకు కూడా చేరింది. సో మనం చాలాసార్లు కలిసాం, త్వరలో మాకు వారి నుంచి కూడా ఆహ్వానం అందుతుంది. వారిని కూడా వారు కూడా రావడానికి సముఖత తెలియజేస్తున్నారు. సో ఇంత మనం ఏంటంటే ఇంత మంచి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తున్నాం. సో మీరందరూ కూడా ఈ యొక్క ఈవెంట్ని సపోర్ట్ చేసి, ఇలా కాదు నాలుగు చేతులు కలిస్తేనే తప్పట్లు. సో అందరూ నాలుగు చేతులు కలిసి మనకి ఈవెంట్ని ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ 9వ తారీఖు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరిగే ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాం. సో ఈ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో short films, documentaries, feature films ఇలాగా ఓన్లీ మన దేశం కాకుండా ఇంటర్నేషనల్ ఎంట్రీస్ కూడా మాకు ఉన్నాయి. ఇంకొక ముఖ్య అవకాశం అనేది ఈ యొక్క ప్లాట్ఫారంలో మనం కలగజేస్తున్నాం. రాబోయే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ రిలీజ్ అయ్యే 10 సినిమాల వరకు వారి యొక్క వాళ్ళని ఎంకరేజ్ చేయడం గురించి వారు న్యూగా రిలీజ్ అయ్యే సినిమాల యొక్క టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్ కానీ మన ఈవెంట్లో లాంచింగ్ చేసుకోవడానికి కూడా మనం అవకాశం కల్పిస్తున్నాం. సో ఇన్ని రకాల ఆపర్చునిటీస్, అవకాశాలు అనేవి మనం కల్పిస్తున్నాం. సో పేదని కాదు, అందరూ కూడా గొప్పోళ్ళే. సో ఎవరైనా కళల యందు ఇంట్రెస్ట్ ఉండి కళ నందు ముందుకు వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా మా యొక్క VK creation and entertainment, Vamsi TV, Soumith media ఇలా మా సంస్థలన్నీ కూడా ఎప్పుడూ కూడా తల వంచి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. Welcome, అందరూ కూడా welcome. Hard work చేసి రియల్ టాలెంటెడ్ వాళ్ళకి నెక్స్ట్ మేము తీసే యాడ్ షూట్ కానీ, ఫిలిం కానీ, ఫర్దర్గా మా కోరిలేటెడ్ ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా కూడా ఫస్ట్ ఇందులో వచ్చేసి నిజమైన కళాకారుడికి ఎప్పుడైనా మేము సపోర్ట్ చేయడానికి 24 days 365 days అవైలబుల్లో ఉంటాం సార్. డైరెక్ట్ కానీ ఆన్లైన్ కానీ ఏదైనా కూడా.
మేము ఈరోజు నిర్వహించే ఫిబ్రవరి 9న మేము ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అని ఎందుకు పెట్టినామంటే, మా ఆర్గనైజేషన్ స్టార్ట్ అయ్యి 28 సంవత్సరాల వార్షికోత్సవం, ప్లస్ సార్ గారిది ఒక 3 సంవత్సరాల వార్షికోత్సవం.
దీని సందర్భంగా మనం ఒక పేరు పెట్టాలనే ఉద్దేశంతో మామూలు ఒక రాజకీయ నాయకులు ఏదైనా ఒక మీటింగ్ పెట్టాలంటే ప్రజాగర్జన, జనగర్జన, సింహగర్జన అలాంటి పెడతారు. కాబట్టి మేము కూడా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అని, అంటే మామూలు సినిమా వాళ్ళు మాత్రమే ఇంటర్నేషనల్ అంటే నేషనల్ అండ్ సినిమాకు సంబంధించి చేస్తారు కాబట్టి మా యొక్క ప్రైవేటు మా యొక్క ఆర్గనైజేషన్ ద్వారా చేయడం కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే పేద కళాకారులు ఇంతవరకు కూడా సార్ గారు చెప్పారు. అయితే ఆ పేద కళాకారులు ఎవరంటే ముఖ్యంగా మాకు డప్పు కళాకారులు కూడా మాకు ఎంట్రీస్ వచ్చినాయి. డప్పు కళాకారులు అంటే మామూలుగా మీకు గ్రామీణ ప్రాంతాలు తెలిసి ఉండొచ్చు. ఆ డప్పు లేని ఏ పని కూడా సాగదు మామూలుగా ఊర్లలో అయితే. అట్లాంటి వాళ్ళు ఆదిలాబాద్లో గుస్సా డ్యాన్స్ అని ఐడియా ఉండొచ్చు అనుకో, ఈ కిరీటాలు అది నెమ్మలు పెట్టుకొని చేస్తూ ఉంటారు. అలాంటి కూడా మాకు ఎంట్రీస్ వచ్చినాయి. అంటే పేద కళాకారులు అని కాదు, కళాకారుడు అన్నప్పుడే పెద్దవాడు అంతే, పేద పెద్ద అనేది ఏం లేదు. కాబట్టి వీళ్ళందరినీ ఆహ్వానించి వీళ్ళందరికీ ఒక వేదిక తీసుకురావడం, ఎందుకంటే ఒక వేదిక ఉంటేనే వాళ్ళు అభివృద్ధి చెందిరు అనేది ఆలోచన ఉన్నది. కాబట్టి మాకెవరు గుర్తించలేరు, మాకెవరు గుర్తించలేరు అని మా దగ్గరికి అంటే చాలా అప్లికేషన్స్ వచ్చినాయి, చాలా మాకు నామినేషన్స్ వచ్చినాయి. కాబట్టి వాళ్ళ నామినేషన్స్ మేము స్వీకరించి వాళ్ళకు మేము తగు విధంగా గౌరవంగా సత్కరించి వాళ్ళకు కార్యక్రమాల ద్వారా వాళ్ళకు సన్మానం చేసి వాళ్ళకు ఒక వేదిక ద్వారా వాళ్ళకు మనం ఒక సత్కారం పొందించి వాళ్ళకు అవార్డు ద్వారా గుర్తింపించి వాళ్ళకు ఒక ప్రముఖమైన స్థానం, అంటే వాళ్ళు ఉన్నారే మొదలై ప్రముఖులు అని అనుకోవచ్చు. కాబట్టి ఆ ప్రముఖానికి ఇంకా ప్రముఖ స్థానాన్ని మనం ఒక వేదిక ద్వారా మనం ఇస్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, సంతోషపడుతున్నాం. దీనికి మన సినిమా టోపీ శాఖ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కూడా స్పందించి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేసినారని తెలిసింది. ఆయన కూడా వచ్చి మా కార్యక్రమానికి ఇంకా మాకు చేయూతనిచ్చినట్లయితే ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా కొద్దిగా మాకు గుర్తింపు పొందినట్లుందని మేము సంతోషపడతాం. ఎందుకంటే మేము ఎక్కడో మారుమూల గ్రామంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ఇప్పుడు పట్టణంలో ఒక అవార్డు అనే ద్వారా వాళ్లకు మనం పేద కళాకారులు మరియు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో మూలకు పడి వాళ్ళు వెనుకబడి ఉన్నట్లు వాళ్ళని మనం వెలికి తీస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తరపు కూడా మాకు సహకారం అందిస్తే ఇంకా బాగుంటుందని ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నాము.
Hello everyone, my name is Meenu Singh. I'm a model and subtitle holder in Mrs. World International, and right now I'm an ambassador of this event, grand event, International Film Festival Talent Award. Here we will see all the talent and hard work of the actors and filmmakers who are doing web series, albums, advertisement. In every field we are categorizing everyone, and most welcome to this event. We are looking forward for all of you for this grand event, and we are working very hard for the success of this event. Thank you so much.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.